కొన్ని పాయింట్స్ మాట్లాడుకుంటే, మీరు ఇన్ని సినిమాలు చేశారు కదా, మీకు హార్ట్కి బాగా టచ్ అయిన మూవీ కానీ, ఈ మూవీ నాకు ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండిపోతుంది అనే మూవీ ఏదైనా?
చాలా ఉన్నాయండి అందులో.
హ్మ్.
ఇప్పుడు సే రాంబంటు, నేను ఫస్ట్ చేసిన సినిమా అంటే సెకండ్ సినిమా సూర్యపుత్రులు, మమ్ముట్టి గారు సుమన్ గారితో చేసింది.
హ్మ్. హ్మ్. యెస్.
అది చాలా మంచి క్యారెక్టరు, బాగా పేరు వచ్చింది.
హ్మ్.
అంటే ఆ వయసుకి అలా అప్పుడు అప్పుడు నేను హార్డ్లీ ఎయిటీన్ ఇయర్స్.
హ్మ్. ఎస్.
తర్వాత రాంబంటు ఇమీడియట్ నెక్స్ట్ వెంటనే బాగా పేరు వచ్చింది.
హ్మ్.
ఎవరు ఈ కుర్రాడు ఎవడు అని.
హ్మ్.
కాకపోతే ఆ వయసుకి అంతే కదా, అంతకంటే రాదు కదా.
అంతే. <chuckles>
ఆ తర్వాత పెద్దనే చేశాను, ఇంకా చేస్తూ చేస్తూ వచ్చాను. కన్యాదానం మంచి పేరు వచ్చింది ఈవీ గారిది, బా మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
హ్మ్. అవును.
అంటే మేము అందరం కలిసి చేసిన దాంట్లో. వెరీ నెక్స్ట్ ఇంకా తర్వాత చేసిన student number one.
Yes. Student number one.
Student number one టోటల్గా నా లైఫ్ని మార్చేసింది.
హ్మ్.
అప్పటిదాకా నేను ఎందుకు కన్యాదానం చేసి నేను ఎందుకు మళ్ళీ సినిమాలు చేయలేదు అంటే, నాకు జరిగిన చేదు అనుభవాల వల్ల.
హ్మ్.
ఇది నాకు సూర్యపుత్రులు అప్పుడు జరిగింది చేదు అనుభవం.
హ్మ్.
ఫస్ట్ సినిమా సెకండ్ సినిమా అప్పుడే చేదు అనుభవం. వాళ్ళు చాలా అసలు ఏ రా ఇదిగా డ్రెస్ వేసుకో అని అనడం ఏంటి సరే అనుకో.
హ్మ్. సినిమా అంటే ఇలా ఉంటుందా అనే ఒక ఫీలింగ్. హ్మ్.
అసలు ఇంటి దగ్గర చాలా జాగ్రత్తగా
అంటే నాన్నగారికి చెప్పేవారా? ఆయన ఏం చెప్పేవారు ఆ టైంలో మీకు?
చెప్ చెప్పాను వచ్చి ఇలా అన్నారు ఇంకోటి అంటారు, అలాగే అంటారు రా, తెలియనప్పుడు అలాగే అంటారు, నువ్వు మార్చుకోవాలి నీ ప్రవర్తనతో, వాడు రేపు పొద్దున నీకు బాబు రా అనేలాగా చేసుకోవాలి అంటే అప్పుడు ఆయన చెప్పినవి ఎంత పాజిటివ్ చూడండి, మోటివేట్ చేయడం పాజిటివ్గా.
హ్మ్. మోటివేట్ చేసేవారు. యెస్.
ఆహా సరే అనుకున్నా. తిండి దగ్గర నాకు వెరీ సెన్సిటివ్. అలాంటిది ఫస్ట్ సూర్యపుత్రులప్పుడే ఫస్ట్ డేని చాలా అవమానం కంచం దగ్గర, ఏమే ఇక్కడ కూర్చుంటావేంటి, వెళ్ళి అక్కడికి వెళ్ళి కూర్చో అని అందరితో పాటు.
ఓహ్! హ్మ్.
సరే సరే ఇంకేమనలేము, సరే వెళ్ళిపోయాను.
చిముక్కుమనేది. <chuckles> ఆ!
ఆ తర్వాత మళ్ళీ కూడా జరుగుతూ వచ్చింది మిగతా అన్ని మా
ఓకే. కన్యాదానం తర్వాత కాస్త బ్రేక్ తీసుకున్నారు.
అంటే అప్పటికి నేను సీరియల్స్లో చాలా బిజీగా ఉన్నా.
అవును. హ్మ్.
అప్పటికి రుతురాగాలు స్టార్ట్ అయిపోయింది.
సీరియల్ మానిపించిందా? ఎప్పుడు ఇలాంటి అనుభవాలు ఎదురవ్వలేదా?
అక్కడ నేను కింగ్.
<chuckles>
అక్కడ నేను టెలివిజన్ మీడియంలో అప్పటికి నేను బోల్డన్ని సీరియల్స్ చేసి టెలివిజన్ మీడియంలో నేను తెలుసు అందరికీ.
హ్మ్. చేశారు. హ్మ్. హ్మ్.
నేను హీరోగా గుర్తింపు పొంది అప్పటికి విలన్గా చే ఖచ్చితంగా అంతే కదా, హీరోగాను విలన్గా చేస్తున్నప్పుడు హీరో టెలివిజన్ సర్క్యూట్లో అక్కడ అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి ప్రయారిటీ.
సో, మీకు ప్రియారిటీ ఎక్కువుంటుండదు. హ్మ్. అంతే. అంటే మెయిన్ రోల్ కాబట్టి. హ్మ్.
నాకు అక్కడ ఏంటి సినిమా ఇండస్ట్రీలో ఎట్లా ఎవరు ఏంటి ఎలా బిహేవ్ చేయాలని మనకు తెలియదు. అందరూ నేనైతే అందరితో కలిసి ఉంటాను మామూలుగా యూనిట్లో.
యెస్. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు వాళ్ళని తారతమ్యం ఉండేది కాదు. మాకు ఒక ఓన్ యూనిట్ కూడా ఉండేది, శ్రీలక్ష్మి అవుట్డోర్ యూనిట్ అని.
హ్మ్. ఓకే. ఓకే.
సో నేను అది కూడా మెయింటైన్ చేసేవాడిని.
చెల్లి పేరు మీద. హ్మ్.
సో నాకు లైట్ మెన్లు వాళ్ళందరితో కూడా నాకు ఫ్రెండ్షిప్ ఎక్కువ, నేను వాళ్ళతో కలిసి పనిచేసేవాడిని.
హ్మ్. ఓకే.
నేను అప్పుడప్పుడు నేను నాకు తెలిసిన విద్య మేకప్ నేర్చుకున్నాను కాబట్టి నేను మా ఓన్ ప్రొడక్షన్కి వచ్చి మేకప్లు వేసేవాడిని మిగతా వాళ్ళకి.
ఓహ్!
మేము అందరం కలిసి ప్రొడక్షన్లో సర్వ్ చేసేవాళ్ళం ఫుడ్ మా ఓన్ ప్రొడక్షన్కి.
హ్మ్. డౌన్ టు ఎర్త్ అంతే అప్పట్లో.
మాకంతా అందరం కలిసి చేసేవాళ్ళం ఇన్స్టిట్యూట్లో అందరూ అదే.
హ్మ్.
సో మాకు పెద్ద ఇది ఏం కాదు.
హ్మ్.
కాకపోతే సినిమా ఇండస్ట్రీకెళ్ళేసరికి ఆళ్ళు మాట్లాడే పద్ధతి హే! నిర్లక్ష్యంగా ఏంటే అనేసరికి ఇది అన హ్మ్.
ఇంత కేర్‌లెస్‌గా మాట్లాడుతున్నారు అని ఒక ఉండేది.
హ్మ్. డెఫినిట్‌గా.
హ్మ్.
ఆహ్, ఓహ్! ఇదొద్దురా మనకెందుకు చక్కగా వర్క్ పిలిచిస్తున్నప్పుడు ఇది అది అది వదిలేసి ఇక్కడికొచ్చి ఈ మాటలు పడడం ఎందుకని ఇంకా ఎళ్ళలేదు.
హ్మ్.
దాదాపు టూ ఇయర్స్ నేను జక్కన రాబట్టి శాంతినివాసం చేయబట్టి, శాంతినివాసం నుంచి జక్కన స్టూడెంట్ నంబర్ వన్ చేస్తున్నాడు కాబట్టి సినిమాల్లోకి మళ్ళీ
హ్మ్. చేస్ ఆయన చేసిన ప్రతి సినిమా ఇంక అలా వెళ్తూ ఉండింది మంచిగా.
హ్మ్. స్టూడెంట్ నంబర్ వన్ చేశాడు కాబట్టి నాకు అక్కడి నుంచి నేను I came into మళ్ళీ re entry into industry, cinema industry.
మంచి ఎలివేషన్. హ్మ్. okay.